కాళేశ్వరం కమిషన్ మళ్లీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ మొదలు పెట్టనుంది. గత నెలలో 15 మంది ఇంజనీర్లు, రిటైర్డ్ అధికారులను విచారించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని కమిషన్ ఈ వారం దాదాపు 25 మందిని ప్రశ్నించనుంది. గతంలో కమిషన్ను కలిసి వివరాలు అందించి వాటిని అఫిడవిట్ రూపంలో అందించిన నిపుణులు, రిటైర్డ్ ఇంజనీర్లందరినీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ ద్వారా విచారించడానికి సన్నద్ధమవుతోంది. అందులో భాగంగా 7గురిని ప్రశ్నించనుంది. రీసెర్చ్ నిపుణులు, చీఫ్ ఇంజనీర్ స్థాయి అధికారులతో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లను సైతం ప్రశ్నించనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సంబంధించిన టెక్నికల్ అంశాలపైనే కమిషన్ ఫోకస్ పెట్టనుంది. అఫిడవిట్లో పేర్కొన్న అంశాలపైనే ప్రధాన దృష్టి సారించే కమిషన్ గతంలో ఇంజనీర్లు వెలిబుచ్చిన వివరాల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. ఇప్పటి వరకు కమిషన్ ముందు వివరాలు ఇవ్వడానికి హాజరైన దాదాపు 58 మంది నుంచి అఫిడవిట్లు అందినట్లు కమిషన్ వర్గాలు సమాచారం. గతంలో ఇరిగేషన్ శాఖ సెక్రటరీగా బాధ్యతలు చూసి ఆ తర్వాత సీఎస్గా పనిచేసిన సోమేష్ కుమార్ నుంచి కూడా అఫిడవిట్ కమిషన్కు అందినట్లు తెలిపింది. దీంతో ఇక అఫిడవిట్ ఇవ్వాల్సింది ఒక్క నిపుణుడు మాత్రమేనని సమాచారం. అఫిడవిట్ ఇచ్చిన వారందరినీ క్రాస్ ఎగ్జామిన్ చేసేలా షెడ్యూల్ రూపొందించుకున్న కమిషన్ ఫస్ట్ ఫేజ్లో టెక్నికల్ అంశాలపైనే ఆరా తీయనుంది. ఈ ఫేజ్ ముగిసిన తర్వాత ఆర్థిక అంశాల లోతుల్లోకి వెళ్లనుంది. క్రాస్ ఎగ్జామినేషన్ అవసరాల కోసం ప్రత్యేకంగా ఒక లాయర్ను నియమించాల్సిందిగా గతంలో ప్రభుత్వానికి కమిషన్ విజ్ఞప్తి చేయగా సానుకూల స్పందన వచ్చింది. తెలుగు రాష్ట్రాలతో సంబంధం లేని ఇతర రాష్ట్రాలకు చెందిన లాయర్ను కమిషన్ ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. ఆర్థిక అంశాలపై క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభమయ్యే నాటికి ఒక చార్టెడ్ అకౌంటెంట్ కూడా కమిషన్కు సహాయకంగా ఉండేలా ప్రభుత్వం నియమించే అవకాశం ఉంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు జరిగిన డ్యామేజీని ఇప్పటికే పూణేకు చెందిన Central Water and Power Research Station నిపుణులతో పాటు ఢిల్లీలోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు సైతం అధ్యయనం చేసి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్కు ప్రాథమిక నివేదిక ఇచ్చారు. ఫైనల్ రిపోర్టును సమర్పించాల్సిందిగా కమిషన్ గతంలోనే లేఖలు రాయటంతో త్వరలోనే అందనున్నట్లు సమాచారం. మరోవైపు రాష్ట్ర పరిధిలోని విజిలెన్స్ కమిషన్ పూర్తిస్థాయి నివేదిక సైతం తొందరలోనే కమిషన్కు చేరనున్నట్లు తెలిపింది. టెక్నికల్ అంశాలపై క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తయిన తర్వాత ఆర్థిక అంశాలపై ప్రాసెస్ మొదలుపెట్టే సమయానికి పాలసీకి సంబంధించిన విషయాన్ని కూడా కమిషన్ టేకప్ చేసే అవకాశం ఉంది.
టెక్నికల్ అంశాలపై ప్రస్తుతం సర్వీస్లో ఉన్న ఇంజనీర్లతో పాటు రిటైర్డ్ అధికారులు క్రాస్ ఎగ్జామినేషన్లో వెల్లడించిన అంశాల ఆధారంగా పొలిటికల్ లీడర్లకు సైతం కమిషన్ నోటీసులు జారీ చేసి ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉంది. 3 బ్యారేజీల డిజైన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ ఇంజనీర్లు, రిటైర్డ్ అధికారులు వెల్లడించిన అంశాలకు సంబంధించి విధాన నిర్ణయం తీసుకున్న పెద్దల నుంచి వివరణ కోరే అవకాశం ఉంది. దీనికి తోడు ఢిల్లీలోని ఎన్డీఎస్ఏ, పూణేలోని సిడబ్ల్యూపీఆర్ఎస్, స్టేట్ విజిలెన్స్ కమిషన్ పూర్తిస్థాయి నివేదికలోని అంశాలను కూడా కమిషన్ పరిశీలించి వాటికి అనుగుణంగా ఎంక్వైరీని వేగవంతం చేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చే నెల 31 వరకు కమిషన్కు ప్రభుత్వం గడువును పొడిగించినందున అప్పటి వరకు టెక్నికల్, ఆర్థిక అంశాలపైనే క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి చేయాలని కమిషన్ భావిస్తున్నట్లుగా ఆఫీస్ వర్గాల సమాచారం. దీనికి సంబంధించి more updates Telangana bureau chief Mahender live ద్వారా అందిస్తారు. మహేందర్, చెప్పండి, ఇటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సంబంధించి టెక్నికల్ గాను ఆర్థిక అంశాలపై క్రాస్ ఎగ్జామినేషన్కు సంబంధించి పూర్తి చేయాలని కమిషన్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
అన్నా నేటి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ అదే కమిషన్ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ కమిషన్ విచారణ నేటి నుంచి ప్రారంభమైంది. ఆ ఉదయం 11 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ కమిషన్ విచారణ చేయబడుతుంది. మరి దీంట్లో ఇప్పటికే ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్లు, దీంట్లో ఉన్న వారందరినీ కూడా ఈ కమిషన్ ఎదుటికి నేరుగా వచ్చి ఏదైతే విచారణకు హాజరవ్వాలని కూడా సూచించింది. దీంట్లో ఇప్పటికే సుందిళ్ల, అన్నారం, ఈ మొత్తం మేడిగడ్డ ఈ ప్రాజెక్ట్ పైన జరిగితే అవినీతి బాగోతారని, మొత్తం kaleshwaram project అంటేనే ఒక ఏటీఎం అని, దీంట్లో పూర్తిగా అవకతవకలు జరిగాయని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు నుంచి కూడా అదే మాటగా ఉంది. కాళేశ్వరం అంటేనే కేసీఆర్ కుటుంబానికి నిధులు సమకూర్చేటువంటి ఒక అమృత భాండాగారం అన్నట్టుగా వీళ్ళంతా కూడా చెప్పిన పరిస్థితి. మరి ఇప్పుడు kaleshwaram project పైన అధికారంలో చేపట్టిన వెంటనే ఆ kaleshwaram project పైన వీళ్ళంతా కూడా శ్వేతపత్రం విడుదల చేశారు. తర్వాత ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ నుంచి కూడా ఇప్పటికే చాలామంది కమిషన్ ఎదుట హాజరయ్యారు. అదైతే కాళేశ్వరం ఈ ప్రాజెక్టులో భాగాలైనటువంటి సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారం వీటికి సంబంధించినటువంటి ఈ ఏదైతే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేశారు. మరి ప్రాజెక్టులో లోపాలు ఎక్కడ జరిగాయి, ఎవరి ఆదేశాల మేరకు పనులు జరిగాయి, ఎవరి డిజైన్లు చేశారు, డిజైన్లు ఎవరు ఆమోదించారు, వీటన్నిటిపైన కూడా ఎంత మేర దీన్ని ఖర్చు పెట్టారు, ఎంత మేర నిధులు తెచ్చారు, ఎంత మేర ఇంకా అప్పులుగా ఉన్నాయి, వీటన్నిటిపైన కూడా సుదీర్ఘ విచారణ అయితే జరిగింది. మరి ఇప్పుడు ఆ కమిషన్ ఎదుటైతే దాదాపు దీంట్లో భాగస్వాములైనటువంటి వారు పని విషయంలో కావచ్చు, అధికారులు కావచ్చు, అలాగే నేతలు కావచ్చు, అందరు కూడా దీంట్లో భాగస్వాములు ఉన్నట్టు వారందరూ కూడా విచారణ ముందు హాజరు కావాలి. సో నేటి నుంచి ఈ kaleshwaram project పైన అయితే విచారణ కొనసాగుతుంది. మరి దీంట్లో ఇప్పటికే అనేక అనుమానాలు అయితే తావిచ్చాయి. గత ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు చేశారు. ఆరోపణలు తగ్గట్టుగానే కరెక్ట్ సరిగ్గా ఎలక్షన్స్ ముందు రోజు నుంచి కూడా ఈ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడం, సో ఒక్కొక్కటిగా సుందిల్లా, అన్నారం వీటిలో ఆ నీళ్లు బుంగలు రావడం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో దాదాపు ఇదొక ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్ట్ అని గత ప్రభుత్వం చెప్పుకొచ్చినప్పటికీ దీంట్లో అనేక లోటుపాట్లు, లోపాలన్నీ కూడా గత ఏదైతే ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏదైతే విమర్శలు చేసిందో ఆ విమర్శలు తగ్గట్టుగా సాక్ష్యాలతో సహా ఇవన్నీ బయటపడడం చూసాం. సో దీంట్లో దాదాపు తెలంగాణ ప్రజానికం అంతా కూడా నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఆరోపించినట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనేటువంటి ఒక నిర్ణయానికైతే వారు రావడం జరిగింది. అందుకు తగ్గట్టుగా బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే మనం చూసామో అధికారం కూడా కోల్పోయారు. సో ఈ నేపథ్యంలో కాళేశ్వరంలో ఎన్ని కోట్ల మేర దాదాపు ఖర్చు చేశారు, దీంట్లో ఎక్కడ తప్పిదాలు జరిగాయి, వీటిని అన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వానికి అతి త్వరలో ఈ విచారణ కమిషన్ అయితే ఏర్పాటు చేయడానికి సంఘం సిద్ధం చేసింది. అందుకు తగ్గట్టు నేటి నుంచి ప్రత్యక్షంగా విచారణ అయితే సాగుతుంది.
మహేందర్, అలాగే ఇటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీకి సంబంధించి ఇప్పటి వరకు ఎంతమందిని విచారించింది, ఇంకా ఎంతమందిని విచారించే అవకాశం ఉంది, అలాగే ఆర్థిక పరంగా ఎంత ఖర్చు అయింది, టెక్నికల్ అంశాలకు సంబంధించి ఇంకా ఎలా విచారించే అవకాశం ఉందంటారు?
దీంట్లో ఇప్పటికే దాదాపు ఒక 70 మంది వరకు కూడా ప్రత్యక్షంగా, అలాగే లేఖల రూపంలో దాదాపు చాలామంది కూడా ఎంక్వైరీకి అయితే పిలిచారు. దీంట్లో ఇప్పటికీ ఇలా ఇంజనీర్లతో సహా దాదాపు దీంట్లో ఏదైతే పార్టిసిపేట్ ఉన్నారో దీంట్లో పనిలో భాగస్వాములు వారందరినీ కూడా ఇప్పటికే కమిషన్ ముందే హాజరయ్యారు. దీంట్లో సమగ్ర విచారణ కోసం అందరూ కూడా సహకరిస్తామని కూడా ముందుగా చెప్పారు. మరి దీంట్లో ఇంకా ఎంతమందికి నోటీసులు జారీ, ఇప్పుడు ఏదైతే ఈ నివేదిక పూర్తి తర్వాత ఇంకా ఈ విచారణకు ఏదైతే కమిషన్కు కావాల్సిన విషయాలపైన సమగ్ర విచారణ కోసం ఇంకా సరిపడా అంశాలు రాకపోతే దాంట్లో గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి నుంచి కావచ్చు, దాంట్లో వాళ్ళకు ఆదేశించిన ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి వారు కూడా అందరికీ నోటీసులు అయితే వెళ్ళినాయి. మరి వీటందరినీ ఇప్పటికీ విచారించేదానికి సర్వం సిద్ధంగా చేసుకుంది కమిషన్.
Right, thank you Mahender.